Tirupati లో స్వర్గీయ పంగులూరి సీతమ్మ ఆస్తుల పరిరక్షణ, వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ నిర్వహణ బాధ్యతలు గతంలో అధ్యక్షులుగా పనిచేసిన గోపీనాథ్ శెట్టికి గౌరవ బాధ్యతలు అప్పగించాలని ప్రభుత్వం దేవాదాయ శాఖ కమిషనర్ ఆదేశాలు జారీ చేసిన ప్రస్తుత కమిటీ సభ్యులు బేఖాతరు చేస్తూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. శుక్రవారం ఉదయం Tirupati కపిలతీర్థం మార్గంలోని శ్రీవారి సన్నిధి యాత్రికుల అతిథి సముదాయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. పంగులూరి సీతమ్మ స్థలానికి సంబంధించి వివాదాల గురించి వివరించారు. ఈ సమావేశంలో గోపీనాథ్, విలాస్, బచ్చు, జక్కా సుబ్బరాజు, దేవకి, వెంకటేష్, లక్ష్మయ్య, గోపీనాథ్ భార్య, తనయుడు పాల్గొన్నారు.
పంగులూరు సీతమ్మ వైఫ్ ఆఫ్ కుప్పుస్వామి శెట్టి, ఆమెకున్న ఒక నివాస గృహము, తర్వాత Tirupati లోని 296, 302లోని సుమారు 42.5 ఎకరాల వ్యవసాయ భూమిని Tirupati కి వచ్చే యాత్రికుల కొరకు వసతి గురించి ఆమె వైశ్య కమ్యూనిటీకి మా గురించి ఆమె ఒక will deed ద్వారా ఇవ్వడం జరిగింది. 93వ సంవత్సరంలో నాగరాజు శెట్టి అనే ఒక ధర్మకర్త ఈ భూమిలో నుండి ఒక 26 ఎకరాల భూమిని 57 మందికి అమ్మడం జరిగింది. అప్పుడు సెల్ డీడ్ కూడా ఎగ్జిక్యూట్ చేశారు. దాని మీదనే జరిగింది. జరిగినప్పుడు కోర్టు ఎంత క్లియర్గా ఆఫ్టర్ లాంగ్ 3 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఫైనల్గా జడ్జి గారు ఏం చెప్పారంటే డివిజన్ బెంచ్లో, on deepest consideration of the matter we are fully satisfied that the Dharmasatram has been and is a public charitable institution, we answer this point అని చెప్పింది. అప్పటి నుంచి దీని అజమాయిషి అంతా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కు ఆటోమేటిక్గా కోర్టు అప్పచెప్పడం జరిగింది.
కోరుకున్నాం. ఇక్కడ ఉన్న సభ్యులందరూ కానీ మేమందరం అనుకునేది ఏంటంటే కమ్యూనిటీకి నిలబడాలి, ఇది డెవలప్ చేయాలి అనే ఒక్క ఉద్దేశంతోనే ఉన్నాం. అండ్ యాజ్ ఆఫ్ now టెంపుల్కి సంబంధించిన కానీ జ్యువెలరీ కానీ ఏది కూడాను ఇప్పటికీ కూడాను కమిటీ అంటే సత్యనారాయణ ద్వారా ఎవరైతే ఉన్నారో కొంతమంది వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. ఇంకా మా హ్యాండ్ ఓవర్కి రాలేదు, మేమేం తీసుకోలేదు. ఎందుకు అంటే ఇవన్నీ కొత్తవి, స్టెప్ ఆన్ స్టెప్ అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు మాకు కూడాను కోర్టు ద్వారా మంచి ఆర్డర్లు వచ్చినాయి, న్యాయం జరుగుతుంది. సో మేము వెయిట్ చేస్తున్నాం, అంతేనండి.
తర్వాత ఇందాక మీరు ఒక విషయం అడిగారు.